శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము శని గురించి ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాము. మొన్నటి రోజున మనము shani mahadasha గురించి తెలుసుకున్నాం. చాలామంది పాయింట్స్ ఏంటంటే తెలుసా, శని జాతకంలో ఏ భావములు ఉంటే మంచిది అని, అదే రకంగా ఏ రాశిలో ఉంటే శనిదేవుడు మంచి ఫలితాలు ఇస్తాడు అని, ఏ రాశి వారికి shani mahadasha చాలా ప్రతికూలంగా ఉంటుంది దాని గురించి తెలుసుకోబోతున్నాము. విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే శనిదేవుడు ప్రత్యేకంగా కొన్ని భావాల లోపల మంచి ఫలితాలు ఇస్తాడు. ఎలా అంటే తృతీయ స్థానంలో ఉన్న శనిదేవుడు మంచి ఫలితాలు ఇస్తాడు, షష్ఠ స్థానంలో ఉన్న శనిదేవుడు మంచి ఫలితాలు ఇస్తాడు, దశమ స్థానంలో ఉన్న శనిదేవుడు మంచి ఫలితాలు ఇస్తాడు, ఏకాదశ స్థానంలో ఉన్న శనిదేవుడు కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. అంటే ప్రత్యేకంగా చెప్పాలంటే శనిదేవుడు కర్మకారకుడు కాబట్టి శనిదేవుడు ఈ ఉపచయ భావాలు ఏవైతే ఉన్నాయో ఈ భావాల్లో ఉండడం వల్ల మంచి ఫలితాలు తప్పకుండా ఇచ్చి తీరుతాడు. కానీ ప్రత్యేకంగా రాశులు, ఏ రాశిలో శనిదేవుడు ఉంటే మంచి ఫలితాలు పొందే అవకాశం చాలా ఎక్కువ ఉంటది. ఒకటి వృషభ రాశిలో శనిదేవుడు ఉంటే భౌతిక జీవితంలో అన్ని సుఖాలు పొందుతారు, కానీ కుటుంబం లోపల చాలా ఇబ్బందులు ఉంటుంటాయి. రెండోది కన్యా రాశి. కన్యా రాశిలో శనిదేవుడు కనుక ఉన్నట్లయితే ప్రత్యేకంగా ఇలాంటి జాతకులు లైఫ్ లోపల అన్ని అచీవ్మెంట్ చేసుకుంటారు, కానీ ఆరోగ్యం ఇలాంటి జాతకులు ఎప్పుడు సరిగ్గా ఉండదు. ఆరోగ్యం పట్ల ఏదైనా ఒక సమస్య తప్పకుండా జీవితంలో ఏర్పడుతూనే ఉంటుంటది. అండ్ ఇంకోటి ఏంటంటే కుంభరాశి. కుంభరాశిలో కనుక శనిదేవుడు ఉన్నట్లయితే ఇది చాలా మంచి ఫలితం ఇస్తాడు. ధనుసు రాశిలో ఉన్న శనిదేవుడు కూడా మంచి లక్ష్యాన్ని ఏర్పడతాడు. అని ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి ఎలా కావాల్సిన వ్యక్తికి ఆ రకమైన బాడీ కావచ్చు, ఆలోచన కావచ్చు, పరిస్థితి కావచ్చు క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఈ చెప్పిన రాశి లోపల శనిదేవుడు మంచి ఫలితం తప్పకుండా ఇస్తాడు. ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఏ రాశుల వారికి ఏలినాటి శని, ఏ రాశి వారికి shani mahadasha అంత బాగోదు, ఆ రాశి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
shanidevudu ప్రత్యేకంగా కనుక గమనించినట్లయితే అగ్నితత్వ రాశిలు ఏవైతే ఉన్నాయో ఆ రాశుల వారి జాతకులకి shani mahadasha, ఏలినాటి శని ప్రభావం అంత అనుకూలంగా ఉండదు. ఇందులో మీరు చూసినట్లయితే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి ఈ మూడు రాశుల వారికి shani mahadasha, ఏలినాటి శని చాలా ప్రతికూలంగా ఉంటది, చాలా ఇబ్బందికరంగా ఉంటది అని ఇలాంటి జాతకులు shani mahadasha లోపల చాలా తప్పులు చేస్తుంటారు అని జీవితం లోపల చాలా చాలా కోల్పోయిన సమయం ఏదైనా ఉందా అంటే వీళ్ళకి ఏలాంటి శని ప్రభావం అయినప్పుడు వీళ్ళ జీవితంలో చాలా కోల్పోతారు. రెండో రాశి ఇంకా రాశులు కనుక చూసుకున్నట్లయితే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మీన రాశి. ఈ రాశుల వారు కూడా శని ప్రభావం అంత అనుకూలంగా ఉండదు. shani mahadasha, శని అంతర్దశ, ఏలినాటి శని ప్రభావం ఈ జాతకులకి అంత అనుకూలంగా అయితే అస్సలు ఉండదు. ఏలినాటి శని ప్రభావం కూడా ఈ రాశుల వారు చూసినట్లయితే ప్రేసెట్ కనుక గమనించినట్లయితే మీనరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి వారి పరిస్థితి మీరు గమనించినట్లయితే వాళ్ళకి అర్థం అవుతుంది అసలు నిజంగా కర్మ అనుభూతి ఎలా ఉంటుందో, కర్మ చక్రం ఎలా తిరుగుతుంటుందో దాని ప్రభావం చూసే ఉంటారు అని రాబోయే రోజుల్లో కూడా జరుగుతూనే ఉంది. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు జలతత్వ రాశులు అయిపోయాయి. నెక్స్ట్ ఇయర్ కనుక మీరు చూసినట్లయితే 2025 నుంచి అగ్నితత్వ రాశులు మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి, సిద్ధంగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే అర్ధాష్టమ శని, చతుర్థ శని, ఏనాటి శని ప్రభావం మధ్యలో మీకు రాబోయే రోజుల్లో మొదలవబోతుంది. కాబట్టి కేర్గా ఉండడానికి ప్రయత్నించండి. ఇంకా కొన్ని రాశులు ఉన్నాయి, ఆ రాశులు shanidevudu మంచి ఫలితాలు ఇస్తాడు. ఎలాంటి రాశులు అంటే మిథున రాశి, తులారాశి, కుంభరాశి. ఈ రాశుల వారికి ఏలాంటి శని ప్రభావం ఏదైతే ఉంటుందో, shani mahadasha ఏదైతే ఉంటుందో ఈ రాశుల వారికి ఈ జాతకులకు ప్రత్యేకంగా జాతకంలో shanidevudu రెట్రోగేట్ ఉండాలి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి జాతకంలో shanidevudu వక్రగతిలో ఉన్నట్లయితే shani mahadasha, ఏలాంటి శని ప్రభావం, ఆఖరి ప్రభావం ఏదైతే ఉంటుందో శని వెళ్తూ వెళ్తూ మంచి ఫలితాలు తప్పకుండా ఈ రాశి లగ్నాల వారికి తప్పకుండా ఇస్తాడు. ఇక మిగిలింది వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి. ఈ భావాల్లో ఈ రాశిలో కనుక shanidevudu ఉన్నట్లయితే ఈ రాశుల వారికి shani mahadasha, శని ఎలాంటి శని ప్రభావం మిశ్రిత ఫలితాలు ఉంటాయి. అంత ప్రతికూలంగా కూడా ఉంటాయి, అంత అనుకూలంగా కూడా ఉంటాయి. కానీ ఎక్కువ శాతం కనుక చూసుకున్నట్లయితే అనుకూలంగా చూడడం ఎక్కువ జరిగింది. ఎక్కువ శాతం కనుక చూసుకుంటే అనుకూలంగా ఉంటాయి. కానీ ఎలా అనుకూలంగా ఉంటాయంటే ఆ సమయంకి ఇలాంటి జాతకుల దగ్గర అన్ని పరిస్థితులు ఎదురవుతాయి. ఆ అన్ని పరిస్థితులు ఎదురైనా కూడా భగవంతుడు shanidevudu ఆ రకమైన ఆ సమయంకి ఆ పరిస్థితికి ఒక మంచి వ్యక్తిని వీళ్ళ దగ్గర పెడతాడు, ఒక మంచి వ్యక్తిని వీళ్ళ దగ్గర పెడతాడు అని వాళ్ళ చెప్పిన మాటను కనుక వీళ్ళు పాటించినట్లయితే ఆ శని ప్రభావం వీళ్ళకి అంత ఎక్కువ ప్రతికూలంగా అయితే ఉండదు. కానీ ఒకటి ఏంటంటే నిజం సత్యం తెలుసుకోవడం చాలా అవసరం. ఏ మహాదశన కావచ్చు, ఏ అంతర్దశన కావచ్చు, ఏనాటి శని ఎలాంటి ఏదైనా కావచ్చు, నిజం తెలుసుకోండి. ఫస్ట్ నిజం తెలుసుకోండి. నిజం తెలుసుకోవాలంటే దానికి మన ఇష్ట ఇష్టాలతో సంబంధం ఉండదండి. ఒక విషయం చెప్పిన తర్వాత నాకు అది నచ్చదంటే అది నీ ఇష్టంతో నిజం మారదు.
నీ ఇష్టంతో సత్యం మారదు. సత్యం ఎప్పుడు శాశ్వతంగా అలాగే ఉంటుంది. దానికి మనం ఇష్టం ఉన్నా ఓకే, ఇష్టం లేకపోయినా ఓకే, అది ఎప్పుడు అదే రకంగా ఉంటుంటుంది. కాబట్టి చెప్పాల్సిన ఏవైతే ఉన్నాయో ఇప్పుడు నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ రాశుల వారు ఉన్నారు, మళ్ళీ దీనికి పరిహారం ఏదైతే ఉందా, నిన్నటి రోజున మనం ఏదైతే పరిహారాలు చెప్పుకున్నామో ఆ పరిహారాలే మీకు చాలా సూటబుల్ అవుతాయి. మళ్ళీ చెప్తున్నా, మీరు చాలా జాగ్రత్తగా వినండి. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, చతుర్థ శని అంత అనుకూలంగా అస్సలు ఉండదు. ఇప్పుడు ప్రెజెంట్ అనుభవిస్తున్న రాశుల వారికి మీరు అడగండి, వాళ్ళ దగ్గర మీకు అర్థమవుతుంది. వృశ్చిక రాశి, కర్కాటక రాశి, అదే రకంగా మీన రాశి వీళ్ళు అనుభవించుతున్నారు. వాళ్ళ నుంచి మీరు కాస్త నేర్చుకోవడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.